నమస్కారం. వేద విజ్ఞానంలో ఛందస్సుల గురించి మనం వింటూనే ఉంటాం కదా. ఈరోజు మనము ఆ, అందులో చాలా ప్రత్యేకమైన గాయత్రి ఛందస్సు గురించి, దాని మూలాల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మన దగ్గర గాయత్రి తత్వం మరియు వైదిక లయలు అనే గ్రంథం నుంచి కొన్ని ఆసక్తికరమైన విషయాలున్నాయి. వీటి ఆధారంగా అసలు ఈ గాయత్రి అంటే ఏంటి, దాని ప్రాముఖ్యతేంటో ఆ, వివరంగా చర్చిద్దాం.
నమస్కారం. అవును, వేదాల్లో ఛందస్సు అంటే అది కేవలం పద్యాలకు సంబంధించిన నియమం మాత్రమే కాదు. సృష్టిలో ఒక లయ ఉంటుంది కదా, ఆ లయబద్ధమైన శక్తులనే ఛందస్సు రశ్ములు అన్నారు. వీటిలో ముఖ్యంగా ఏడున్నాయి: గాయత్రి, ఉష్ణిక్, అనుష్టుప్, బృహతి, పంక్తి, త్రిష్టుప్, జగతి అని. ఈరోజు మనం ప్రధానంగా గాయత్రి మీద దృష్టి పెడదాం.
ఓ, చాలా ఇంట్రెస్టింగ్.
ఉమ్.
అయితే ఈ గాయత్రి గురించి ఆ మూలాలేమంటున్నాయంటే ఇవి అన్నిటికన్నా ముందే పుట్టింది, అంటే ప్రథమ అని కదా.
ఉమ్.
అంటే ఇదేనా అన్నిటికీ బేసిస్? దీని స్పెషాలిటీ ఏంటి?
మూలశబ్దం వచ్చింది కదా, ఆ శబ్ద తరంగం చైతన్యాన్ని కదిలించినప్పుడు దాని మొదటి రూపమే గాయత్రి అన్నమాట. ఇది ఆ చాలా సూక్ష్మమైనది, ఆశిష్టం అని చెబుతూనే దీనికి చాలా తేజస్సు, అంటే జ్యోతిర్వై గాయత్రి అని, ఇంకా వేగం కూడా ఎక్కువ అని చెప్పారు.
అంటే చిన్నదే అయినా భలే పవర్ఫుల్ అన్నమాట.
ఎగ్జాక్ట్లీ, అత్యంత సూక్ష్మం, అత్యంత శక్తివంతం.
జ్యోతి అన్నారు కదా, అంటే మామూలుగా మనం చూసే వెలుతురా, లైట్ గురించేనా ఆ మాట, లేకపోతే దానికింకేమైనా డీపర్ మీనింగ్ ఉందా?
ఆ మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే అసలు విషయం ఉంది. మనం సాధారణంగా అనుకునే కాంతి మాత్రమే కాదు, జ్యోతి అనే పదానికి ఇక్కడ చాలా విస్తృతమైన అర్థముంది.
ఓ, అలాగా.
అవును, అంటే విద్యుత్తు, ఉష్ణం, ఇంకా చెప్పాలంటే సృష్టిలో జరిగే సంయోగ వియోగ ప్రక్రియలు.
సంయోగ వియోగమంటే కలవడం, విడిపోవడం లాంటివా?
అంతే. ఆ మార్పులన్నిటి వెనక పనిచేసే ఒక ప్రాథమిక శక్తి రూపంగా గాయత్రిని ఆ మూలాలు సూచిస్తున్నాయి. ఇంకా పింగళుడు అనొకరున్నారు. ఆయన ఛందశ్శాస్త్రంలో ఏమన్నారంటే, గాయత్రి కాంతి చంద్రుడిలా తెల్లగా శ్వేతవర్ణంలో ఉంటుందట.
తెల్లగానా? అంటే స్వచ్ఛతకు గుర్తుగానా?
బహుశా స్వచ్ఛమైన ఆదిమ శక్తికి ప్రతీక కావచ్చు.
అంటే ఈ యూనివర్స్లో ఉన్న ఎనర్జీకి గాయత్రి ఛందస్సుకి డైరెక్ట్ లింక్ ఉందన్నమాట. మరి ప్రాణంతో, అంటే మన లైఫ్ ఫోర్స్తో దీనికేంటి సంబంధం? ఇది ఇంకా ఆసక్తిగా ఉంది.
అవును, ఉంది. ఆ సంబంధం కూడా చాలా ముఖ్యం. ఐతిరేయ బ్రాహ్మణం అని ఒక గ్రంథం ఉంది. అందులో గాయత్రిని ప్రాణానికి త్వక్ అన్నారు.
త్వక్ అంటే చర్మంలాగానా?
అవును అవును తస్య త్వక్ గాయత్రి అని. చర్మం మన శరీరాన్ని ఎలా కాపాడుతుందో అలాగే గాయత్రి ప్రాణశక్తికి ఒక కవచములా పనిచేస్తుందని చెప్పొచ్చు, ఒక ఆవరణంలాగా.
ఓ.
ఇంట్రెస్టింగ్.
ముఖ్యంగా ప్రాణ అంటాం కదా, మన ప్రాథమిక జీవశక్తి, దాంతో దీనికి విడదీయరాని బంధం ఉంది. అంతేకాదు, దీని సృష్టికి వీర్యమని కూడా అన్నారు. వీర్యం గాయత్రి అని.
వీర్యమా అంటే శక్తిలాగానా లేదా?
ఆ శక్తి లేదా బీజమని కూడా అనుకోవచ్చు. అంటే సృష్టికి కావలసిన మూలశక్తి లాంటిదనమాట.
వావ్! ప్రాణానికి కవచం, సృష్టికి బీజం, భలే ఉంది కదా! మరి ఈ గాయత్రి మొదటిది అన్నారు, మిగిలిన ఆరు ఛందస్సులతో దీని రిలేషన్ ఏంటి? ఇది వాటినేమైనా ప్రభావితం చేస్తుందా?
ఖచ్చితంగా. తాండ్యబ్రాహ్మణం అనే ఇంకో గ్రంథంలో గాయత్రిని అన్ని ఛందస్సులకు ముఖం లాంటిదన్నారు.
ముఖమా? అంటే ఫేస్లాగానా? ఎలా?
అవును, ముఖం గాయత్రి అని. ఇప్పుడు చూడండి, ముఖం నుంచే కదా మాటలు వస్తాయి, మనం ఇతరులను ప్రేరేపిస్తాం. అలాగే గాయత్రి కూడా మిగిలిన ఛందస్సులను ప్రేరేపిస్తుంది, వాటికొక చైతన్యాన్ని ఇస్తుంది అని దాని భావం. సా గాయత్రి సమిద్ధాన్యాన్యాని ఛందాంసి సమినద్ధే అని ఉంటుంది.
అంటే ఇది మిగతా వాటిని యాక్టివేట్ చేస్తుందన్నమాట, ఒక స్టార్టర్లాగా.
సరిగ్గా చెప్పారు. అందుకే దీన్ని వాక్ అంటే వాక్కు అని కూడా అన్నారు. వాగ్వై గాయత్రి అని. ఇది ఆ మూల శబ్దం ఓంకారంతో దీనికున్న సంబంధాన్ని కూడా చూపిస్తుంది.
ముఖం, వాక్కు అంటే ఇది కేవలం లయ కాదు, ఒక రకమైన కమ్యూనికేషన్, ఇన్స్పిరేషన్ అని కూడా అనుకోవచ్చేమో. సరే, పింగళుడు గాయత్రి గురించి చెప్తూ దేవత, స్వరం, గోత్రం వీటిని కూడా చెప్పారన్నారు కదా, వాటి గురించి కొంచెం చెప్తారా? అవి ఈ లక్షణాలను ఎలా వివరిస్తాయి?
ఆ చెబుతాను. పింగళుడి ఛందశ్శాస్త్రం ప్రకారం గాయత్రికి అధిదేవత అగ్ని.
అగ్నుదేవుడా?
అవును. స్వరమేమో షడ్జం, అంటే మన సంగీతంలో సా ఉంటుంది కదా, అది. గోత్రమొచ్చి ఆగ్నివేశ్యం.
అగ్నిదేవత, ఆగ్నివేశ్య గోత్రం రెండూ అగ్నితోనే సంబంధమున్నట్టున్నాయి.
నిజమే. ఈ రెండూ కూడా గాయత్రికి ఆ విద్యుత్ రూపంలో ఉండే అగ్నితో, అంటే ఎనర్జీతో ఉన్న గట్టి సంబంధాన్ని సూచిస్తున్నాయి. ఇక స్వరం షడ్జం సా మిగతా స్వరాలకు ఆధారం కదా.
అవును.
అలాగే ఈ షడ్జస్వరం గాయత్రికి ఉన్న సహస్రబలాన్ని సూచిస్తుందట.
సహస్రబలం అంటే వెయ్యి రెట్ల శక్త.
ఆ అలా చెప్పొచ్చు. అంటే వేరే శక్తులను, లయలను తనలో కలుపుకుని వాటిని కంట్రోల్ చేయగల, ధరించగల కెపాసిటీ అన్నమాట. చాలా పవర్ఫుల్ అని దానర్థం.
అద్భుతం. మొత్తం మీద చూస్తే ఈ మూలాల ప్రకారం గాయత్రి అంటే ఏదో వేదమంత్రాల్లోని అక్షరాలు లెక్కపెట్టే ఒక మీటర్ మాత్రమే కాదు అని స్పష్టంగా తెలుస్తోంది. ఇది ఆ సృష్టి మొదట్లో వచ్చిన ఒక ప్రాథమిక శక్తి, కాంతి, ప్రాణం, మాట వీటన్నిటి కలయికలాగా, ఒక యూనివర్సల్ రిథంలాగా అనిపిస్తోంది.
సరిగ్గా చెప్పారు. ఈ విశ్లేషణ ప్రకారం చూస్తే గాయత్రి అనేది సృష్టి నిర్మాణం వెనుక ఉన్న ఒక సూక్ష్మమైన కానీ అత్యంత శక్తివంతమైన లయ అన్నమాటే.
ఇప్పుడు ఆలోచించండి, మన చుట్టూ ఉన్న ఈ ప్రపంచంలో, ఎనర్జీ వేవ్స్లో, చివరికి మన ప్రాణశక్తిలో కూడా ఈ గాయత్రి లయ తెలియకుండానే ఎలా పనిచేస్తుందో అని ఆలోచిస్తే ఎన్నో కొత్త విషయాలు అర్థమవుతాయి.
నిజమే.
బహుశా ఈ గాయత్రి లయను అర్థం చేసుకుంటే మన చుట్టూ ఉన్న విశ్వాన్ని, మనల్ని మనం ఇంకా బాగా అర్థం చేసుకోగలమేమో. ఈ ఆలోచనతో శ్రోతలు కూడా తమ పరిశీలనను కొనసాగిస్తే బాగుంటుంది.